Praise the lord. అందరికీ వందనాలు. ఈ దినము కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ ప్రపంచంలో ఎవరు ఎంత సంపాదించినా మీరు కానీ దీనులుగా లేకపోతే, మీలో దయ లేకపోతే, మీలో మంచితనం లేకపోతే, మీలో కనికరము లేకపోతే, మీలో మమకారం, ఆప్యాయత, ప్రేమ, జాలి, కరుణ ఇలాంటివి లేకపోతే, ముఖ్యంగా దేవుడు సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడని, ఆయనే యేసు ప్రభు అని, ఆయన మార్గంలో ఎటువంటి పాపము లేదు, ఆయన మాటలో ఎటువంటి అబద్ధము లేదు, ఆయన నిత్యజీవం ఇచ్చేవాడు. అంటే ఆయన మార్గంలో ఎటువంటి పాపము లేనివాడుగా నిజమైన దేవుడిగా ఉన్నాడు. ఆయన మాట సత్యమే, సత్యము మాత్రమే ప్రకటించేవాడు, అబద్ధం అనేది ఆయన మాట్లాడలేదు. ఆయన అబ్రహాము కన్నా ముందున్నవాడు. ఆదికాండం నుంచి ప్రకటనా గ్రంథం వరకు ఆది యందు ఆయన ఉన్నాడు, అంతం వరకు ఆయన ఉంటాడని ఎవరైతే నమ్ముతారో వారిలో సాత్వికము, దీన దీన స్థితి అనగా దీనులుగా ఉండి ఎదుటివారిపై కులాన్నో మతాన్నో వారి మీద రుద్ది వారిని అసూయతో, కపటాలతో, మూర్ఖత్వంతో, కిరాతకతత్వంతో, కోపాలతో చూడరు. ఎలాంటి వారినైనా ప్రేమించే మనసు. జస్ట్ ఇప్పుడే బస్ స్టాప్లో ఒక అతన్ని ఆటో నుంచి ఒక ఎవరో దింపారు. నేను చూశాను, అంటే నేను చూడలేదు యాక్చువల్గా, మా పాస్టమ్ గారు పక్క వాళ్ళు ఎవరో చూశారంట. టప్పని పడిపోయాడు ఆయన రోడ్డు మీదే. రోడ్డుకి సైడ్ ఇసుక ఉంది కొంచెం, అక్కడికి ఆయన రోడ్డు మీద తలపెట్టి పడిపోయాడు. సగం బాడీ రోడ్డుకు ఉంది, సగం కాలు నడుము దగ్గర నుంచి ఇటువైపు ఇసుక వైపు ఉంది. సడన్గా చూసి వెంటనే లేపాను. పడిపోయిన తర్వాత అయ్యో అయ్యో అంటుంటే చూసి లేపాను. లేపిన తర్వాత ఇక్కడ బ్లడ్ వచ్చేస్తుంది. అక్కడ అంతమంది చూస్తున్నారు కానీ పడిపోయి రెండు నిమిషాలు టూ మినిట్స్ అయిపోయింది. అసలు ఎవరు కూడా ఒక్క మనిషి కూడా కదిలే. ఆయన ఏ కులమో నాకు తెలియదు. పరిగెట్టుకొని వెళ్ళి ఆయన లేపి ముఖానికి వాటర్ కొట్టి బ్లడ్ కారిపోతుంటే అక్కడ ఆ టైంలో ఎక్కడ ఏ క్లాత్ లేకపోతే అక్కడ కిల్లిబడిలో అమ్మా చిన్న క్లాత్లు అడిగి కానీ పేపర్లు అంటే కానివ్వండి, క్లాత్ ఇస్తే క్లాత్ బుర్రకి కట్టి మరలా మంచినీళ్ళు తాగుతానంటే మంచినీళ్ళు తెచ్చిచ్చి, ఏమైనా తింటావా బాబు అంటే నాకు షుగరు బీపీ ఉంది సార్, నాకు కారం లాంటిది ఏదైనా కావాలంటే అక్కడ మిక్చర్ పొట్లాలు ఉంటాయి, అది తీసుకెళ్ళిస్తే తింటూ అలా బుర్రకి నేలకు తగిలేసిన దెబ్బ అదొకలా ఉన్నాడు. పట్టుకొని బాబు పక్కకు వెళ్దాం దామ్మా అన్నాను. ఉండండి సార్ ఉండండి సార్ అన్నాడు. కొంచెం అది తింటుండగా మరలా వాటర్ ప్యాకెట్ అడిగాడు, ఇచ్చాను. కొంచెం ఫ్రీ అయ్యాడు. మన పక్కన కూర్చుందాం అంటే పర్వాలేదండి అన్నాడు. అంటే ఆయన ఏ కులమో ఏ మతమో నాకు తెలీదు, కులము మతాన్ని చూసేవాడిని కాదు. ఎందుకంటే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభువుని తెలుసుకున్నాను గనక నేను దీనుడిగా ఉండాలని, అందరినీ దేవుడి ప్రేమతో ప్రేమించాలని, ఈ భూలోకంలో ఏ ఉన్నా లేకపోయినా నాతో దేవుడు ఉంటే చాలని దీన మనసు కలిగి జీవిస్తున్నాను. ఈరోజు ఎంతమంది దీన స్థితిలో ఎంతున్నా ఒదుగుతూ తగ్గించుకుంటూ దీన స్థితిలో దీన మనసులుగా దీన మనస్తత్వంతో ఎంతమంది బ్రతుకుతున్నారు? కనీసం ఎదుటి వారి మీద జాలి ఉందా? ఒక కాకి కరెంట్ షాక్ కొట్టో లేదంటే ఏదో సమ్ పడిపోతే కింద వంద కాకిలు చేడుస్తున్నాయి. కానీ ఒక మనుషుడు యాక్సిడెంట్ ద్వారా లేదంటే పడిపోవడం ద్వారా ఆ రోడ్డు మీద అనాథలుగా ఉండేటప్పుడు కనీసం ఎదుటివాడిని ఇక్కడ నాతోటి సాటి మనిషే కదా అని ఎంతమంది జాలి కలిగి ఉంటున్నారు? నేను అందరూ ఉన్న అందరూ లేరు అని అన్నా, ఉన్నారు కొంతమంది, కానీ లేని వారికి ముక్కుసూటిగా మాట్లాడుతున్నాను. దీనుడిగా నువ్వు బ్రతికితే నీకు ఎన్ని ఆశీర్వాదాలు, ఎంత తృప్తి పొందుకుంటావో, ఆ పరలోక రాజ్యం ఎలాగొస్తుందో, ఈ భూమి మీద బతుకున్నంత వరకు ఆ దేవుడు తోడు ఎలా ఉంటుందో నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. దీనులైన వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనం చెప్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సాటి మనిషిని ప్రేమిద్దాం, దీన స్థితిలో ఉందాం, ఎంతున్నా ఒదుగుతూ ప్రతి ఒక్కరితో సమానులుగా మాట్లాడుతూ సంతోషంతో ఆనందంతో వారిని సాటి మనిషిని ప్రేమిస్తూ ముందుకు వెళదాం. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను, ఖచ్చితంగా చూడండి. మీ brother Shailesh Paul. Praise Lord.